భూపాల్పల్లి మున్సిపాలిటీ పరిధిలో యాదవ కాలనీ నందు వించేసి ఉన్న రజక కులస్తులు కులదైవం మడలేశ్వర మడలేశ్వరస్వామివారికి బోనాలు సమర్పిస్తున్న సందర్భంగా రజక సంఘం వారి ఆహ్వానం మేరకు మడలేశ్వర స్వామి వారికి బోనాల సమర్పణ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్న భూపాల్పల్లి మాజీ ఎమ్మెల్యే కండ్ర వెంకటరమణారెడ్డి పల్లి పట్టణంలో ఉండేటువంటి మడవేశ్వర స్వామి ఆలయానికి నేను గతంలో శాసించబడి ఉన్నప్పుడే ఈ స్థలాన్ని కేటాయింపు చేయడం జరిగింది మరి అదేవిధంగా మరి చాకలి ఐలమ్మ విగ్రహానికి అదేవిధంగా ఈ కులం సంబంధించినటువంటి రాజక వృత్తిలో ఉండే వాళ్ళ కొరకు ఇక్కడే దగ్గరలోనే పది గుంటల స్థలాన్ని కొంత ఆర్థిక సహకారాన్ని కూడా ఆ రోజు అందించడం జరిగింది మరి ఇక్కడ చాలామంది భూపాలి పట్టణంలో ఎక్కడెక్కడ నుంచో ఊర్ల నుంచి వచ్చి కూడా మరి అనేక మంది ఇక్కడ గులాబేస్తున్నారు దాదాపు ఆరు వేల మంది రజకు రజక సోదరులు ఇక్కడ ఉన్నారు వారికి కులదైవమైనటువంటి మరలి మరళేశ్వర స్వామి ఆలయానికి అందరూ కూడా కావాలని అడుగుతూ ఉన్నారు తప్పకుండా ఆలయ నిర్మాణం జరగాలి భవిష్యత్తులో వచ్చే సంవత్సరం వరకు ఇక్కడ ఆలయ నిర్మాణం ఆశిస్తూ ఇక్కడ వచ్చినటువంటి సోదరులందరికీ ధన్యవాదాలు